చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల ఎనభై రెండు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, బెల్లం రిత్విక్ చౌదరి గారు, ఇవాన్ చౌదరి గారు, ఉప్పుకొండూరు, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల మూడు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఉమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, తలగల్దీవి, ముసముల రామకృష్ణమాచారి గారు, కండ్రిక వారి జత మూడు వేల మూడు వందల అరవై ఒక్క అడుగు ఐదు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్కే ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని గుత్త వెంకట వెంకట వెంకాయమ్మ గారు, గోవిందాపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని మేడిశెట్టి వెంకటేశ్వరరావు గారు, ఐలుపూరు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల రెండు వందల పదిహేను అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్ళ చెరువు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల నూట పంతొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని తలసిల రవితేజ గారు, సాయి తేజ గారు, క్రాపు వారి జత మూడు వేల పదకొండు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని గోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పామూరుపల్లి, కమిరి రమణారెడ్డి గారు, కొమరోలు కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పది మంది రైతు.